హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మేము ఊరికి వెళ్తున్నాం అన్నమాట. అంటే పండగ అంతా బాగా హడావిడిగా జాతర అంతా మంచి సెలబ్రేషన్స్ అంతా అయిపోయినాయి. అండ్ ఇంకా నెక్స్ట్ డేకే మాకు కొంచెం ఎమర్జెన్సీ వర్క్ అయితే ఉన్నిందన్నమాట. ఇంకా అందుకనేసి వెళ్తున్నాము. ఇక్కడ ఈ రోడ్లో వచ్చేసరికి నాకు ఈ చెట్లు చూస్తేనే చాలా హ్యాపీగా ఉండేవన్నమాట. గడ్డి కూడా చాలా పచ్చగా సూపర్ అంటే సూపర్గా ఉండేది. కానీ ఇప్పుడు అంతా బాగా ఎండలు కాస్తుంది కదా, అంతా డ్రై అయిపోయింది. అండ్ ఈ బ్రిడ్జ్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది తమిళనాడులో అది. అండ్ మన ఫ్లాగ్ చూసినా ఎంత బాగుంటుందో కదా. అండ్ చాలా సుస్తు అయిపోయింది అన్నమాట ఈ ఎండలో వచ్చి. అందుకే ఎళనీరు తాగుతామని ఆపితే ఈ మేము కాస్ట్ అడగకుండా తాగాము. But end of the day ఆ చిన్నది మా పిల్లోని చెయ్య నిండిపోయింది. జామకాయ ఉంది, పెద్ద జామకాయ అంత ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ చెప్పారు. అండ్ నీళ్ళు కూడా తొగురు తొగురుగా బాగాలేదన్నమాట. అండ్ ఇక్కడ ఈ ట్రక్ చూస్తున్నారు కదా, దాని నుంచి ఎక్స్ట్రా సిమెంట్ అయితే వచ్చేస్తుంది. మా పిల్లోడు అది వామిట్ ఎత్తుతా ఉంది, ఆ వాంతి ఎత్తుతా ఉంది, క్లీన్ చేసుకుంటా ఉంది దాని పొట్ట అని ఇలా కామెంట్ చేస్తూ ఉండే. సో ఫన్నీగా ఉంటుంది కదా కిడ్స్ థాట్స్ ఎప్పుడూ కూడా. మా వాడు ఇట్లా ఎప్పుడూ అన్నిటికీ ఏదేదన్నా ఒక అర్థం చెప్తూనే ఉంటాడు. బాగా అనిపిస్తుంది అప్పుడప్పుడు బాగా నవ్వుకునేకి. ఎండ ఎంత కాస్తా ఉందో మీకు అర్థమైపోయి ఉంటుంది, సుర్రని కొడుతూ ఉంది ఎండ అయితే. అండ్ ఈ కొండలంతా చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కొండలకంతా కూడా చాలా కథలు మా అమ్మ చెప్పేది చిన్నప్పుడు. అండ్ ఇక్కడ ఈ వ్యూ చూడండి ఎంత సూపర్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ హైవే మొత్తం నాకు ఇలా సీనరీగానే చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు ఈ రూట్లో బస్సులో వచ్చేటప్పుడు ఈ కొండలు ఎందుకున్నాయి ఇంకా క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి కదా చిన్న పిల్లలకి. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా అమ్మని ఇలా అడిగేదాన్ని, ఎందుకు ఈ కొండలు ఉన్నాయి, ఎందుకు కొన్ని పెద్దగా ఉన్నాయి చిన్నగా ఉన్నాయి ఇలా అడుగుతూ ఉంటే మా అమ్మ చెప్పేదన్నమాట. కలియుగం పుట్టక ముందు ఇవంతా బంగారు వజ్రాలు డబ్బులు ఇలాంటివి. కలియుగం పుడుతూ ఉంటే ఇదంతా రాళ్ళు రప్పలుగా మారిపోయినాయి, దేవుళ్ళంతా కూడా దేవులోకానికి వెళ్ళిపోయారు ఇలా చెప్పేదన్నమాట. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, బట్ ఇప్పుడు వినడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడు క్రియేటివ్గా ఎంత కథలు చెప్పేవాళ్ళు కదా మన పేరెంట్స్. ఇంకా మా ఇంట్లో క్వైట్ ఆపోజిట్ ఉంటారన్నమాట నాకు మా ఆయన ఇలాంటి విషయాల్లో. మెయిన్గా నేను ఇలా మంచి ఎండలో వచ్చినప్పుడు సడన్ చేంజెస్ ఉండకూడదు బాడీకి అంత అని ఎంత పోరాటం చేసినా కూడా లేదు నువ్వు ఒకటి తిను వాడొకటి తిను నేను ఏదైనా జ్యూస్ తాగుతా అని ఇలా కొంచెం ఆపోజిట్గా ఉంటారు. ఇంకా ఒకసారి ఇంకేం చేసేది అనేసి నేనైతే చిన్నది ఒకటి తీసుకున్న పాప్సికల్ లాగా, మా వాడైతే కోన్ తీసుకున్నాడు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా దరిద్రంగా ఉంది. నేను తీసుకునిందన్నా కొంచెం బాగుంది, మా పిల్లోంది మా ఆయన గోలీ సోడా తీసుకున్నారు, చాలా దరిద్రంగా ఉన్నింది, నిజంగా బాగాలేదు, నోరంతా చెడిపోయింది అన్నమాట. అండ్ ఇంకా చండాలమైన ఐస్ క్రీమ్ టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఊరికి ప్రయాణం ఎత్తుకున్నాము. అండ్ ఇక్కడంతా మామిడి తోపు అన్నమాట, పూతలు పూస్తుండాయి.
మంచిగా మామిడికాయలు వచ్చిండే సీజన్లో కూడా వచ్చినాము. అండ్ కొన్ని పెరుక్కుని కూడా పోయినాం అనమాట. అంటే ఇక్కడే ఉంటారు కదా జనాలు, వాళ్ళని అడిగితే ఇచ్చేవాళ్ళు అనమాట. డబ్బులు ఇస్తామంటే కూడా వద్దు, ఒకటి రెండుకి ఏమవుతుంది తీసుకొని పోండి అనేసి. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అయితే క్యారెట్, బీట్రూట్ ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి పళ్ళెం చేసింది. అండ్ రైస్, సాంబార్ అనమాట. ఇది మాకు స్పెషల్ ఈరోజు. అండ్ అందరూ కొంచెం కొంచెం వేసుకుని తిన్నాము. టైం అయితే చాలా అయిపోయిందని. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అన్నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది అంటారు కదా, చూడండి నేనైతే కాఫీ తాగేస్తున్నాను. అమ్మ వాళ్ళది చిన్న షాప్ ఉంది, అంటే అక్క వాళ్ళది, అందుకే అక్కడంతా సరుకులు అంతా పెట్టుకున్నారు. అండ్ మా ఆయన బయటకు వెళ్ళినారు. ఎంత సర్ప్రైజింగ్ అనిపించిందో, దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా చాలా జాగ్రత్తగా డీల్ చేశారన్నమాట. సో బ్లూ కలర్ ఎగ్స్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఆయన తన కళ్ళతో చూసారు, నాకు కెమెరాతో చూపిస్తున్నారు. ఎంత అంటే ఎవరో పట్టుకుని పెయింట్ వేసినట్ల ఎంత సూపర్గా కనిపిస్తుంది కదా, స్కై కలరే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నాకు ఈ కెమెరాలో చూస్తే ఎంత హ్యాపీనెస్ అయిందో. మా ఆయన మాత్రం డైరెక్ట్గా చూసేసి వచ్చినారు, ఇంకా చాలా హ్యాపీ అనమాట. ఇక్కడ చూడండి మా ఆయన దాన్ని షూట్ చేస్తున్నారు కదా, అది తీసుకుని వెళ్ళిపోతారేమో అనేసి కింగ్ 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 అని సౌండ్ వినిపిస్తుంది కదా మీకు కూడా. అది పాపం పేరెంట్ కదా, ఎంతున్నా కూడా ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలని తిడుతుందో ఏమో తెలీదు అది మా ఆయన్ని. చాలా బాగుంది. ఇంకా వీడియోస్ అయితే ఇంకేది తీయలేదన్నమాట. వన్ డే ట్రిప్ అనమాట. నిన్న వచ్చినాం, ఈరోజు వెళ్తున్నాం అలాగా. అండ్ ఇంకా ఊరు నుంచి అయితే వెళ్ళిపోయాము. నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ రోడ్స్ ఇలానే ఉన్నాయి, మీరు నమ్ముతారో లేదో నాకు తెలీదు. నేను మా పిల్లోని కంటే చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా అలానే ఉంది. ఈ రోడ్ అయితే చాలా నచ్చుతుంది అనమాట, నాకు చాలా ఇష్టం ఈ రోడ్డు. మొత్తం అడివే అనమాట. ఇప్పుడైతే డ్రై అయిపోయింది అంతా ఎండకి. కొన్ని అయితే చిగుళ్ళు వచ్చినాయి, బాగుంది. బట్ చాలా అంటే చాలా ఇష్టమైన రోడ్డు. ఇట్లా రౌండ్ the clock చూసుకుంటే కొండలే ఉంటాయి. అండ్ మధ్యలో ఆపేసి ఇలా ఒక చిన్న లేక్ ఉన్నింది, కొంచెం బాగుంటుంది చల్లగా వాటర్ అనేసి దిగి వచ్చి చూస్తున్నాము. ఇక్కడ చిన్న చిన్న ఫిష్లు ఉన్నాయి, బట్ ఇక్కడ అంత క్లియర్గా కనిపిస్తలేదు. చాలా చిన్న చిన్న కుట్టి కుట్టి ఉన్నాయి. ఇది బాగా తిరుగుతూ ఉంటాయి వాటర్కి, ఎండకు వస్తాయి, ఎండ తగులుతూ ఉంటుంది వాటర్లో చల్లగా. ఎంత బాగుంది చూడండి. దానికి కూడా సూపర్గా అనిపిస్తుంది. అందుకే ఎండలో వచ్చి ఎండ కాస్తా ఉంది. కనిపించట్లేదులేండి, నాకైతే కనిపిస్తుంది, కెమెరాలో దొరకట్లేదు అది. అండ్ ఇదన్నమాట లేక్. అక్కడ చూడండి ఎంత చెత్త వేసిండారో, ఏం చేసే అయ్యలేదు. అండ్ ఎండ అయితే ఇప్పుడు కూడా చాలా సుర్రని కొడతా ఉంది. అందుకే నేనైతే ఇలా మొహానికంతా కవర్ చేసుకునేస్తాను అనమాట. హెల్మెట్ దానిపైన వేసుకుంటాను, లేదంటే చాలా ఎక్కువ ట్యాన్ అయిపోతుంది. ఇంకా అది వెళ్ళడానికే నాకు ఇంకా టైం పడుతుంది. మా ఆయన మా పిల్లోడైతే మాస్క్ వేసేసుకుంటారు, నేను ఇలా స్కార్ఫ్ అయితే చుట్టేసాను. ఇక్కడ చూడండి, వెళ్ళేటప్పుడు సడన్గా చూసాను అనమాట, చిన్నది బర్డ్ నెస్ట్ ఉంది.
దానికి కూడా బర్డ్ కూడా ఉంది, చాలా చిన్నది, ఒక వేలంత ఉంది అంతే, బొటన్ వేలంతా. ఎంత బాగా కట్టుకునిందో దానికి ఇల్లు కదా, సూపర్గా ఉంది. నేచర్లోనే ఎన్ని వింతలు విశేషాలు ఉన్నాయో చూస్తూ ఉంటే అంత అమేజింగ్ అనిపిస్తుంది. ఇంకా ఈ ఎండలో మా ప్రయాణం మళ్ళీ స్టార్ట్ చేసి బెంగళూరుకి అయితే వచ్చి పడిపోయాం టైంకి. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.